Sirikonda మండలంలోని పలు గ్రామాల్లో Nizamabad రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి పర్యటించారు. సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న బ్రిడ్జి పనులను పరిశీలించి తగు చర్యలు సూచనలు చేస్తూ పనులలో ఎటువంటి ఆలస్యం చేయకూడదని, నాణ్యతలో ఎటువంటి లోపం తలెత్తకూడదని సూచించారు. అధికారులు బ్రిడ్జి మ్యాప్ను ఎమ్మెల్యేకు సూచిస్తూ దానికి సంబంధించిన అంశాలను వివరించారు. అనంతరం సిరికొండ మండలంలోని పలు గ్రామాల్లో ఇటీవల మరణించిన వారి కుటుంబాలను పరామర్శించి అనంతరం వారికి ధైర్యం చెప్పి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈడీసీసీ ప్రధాన కార్యదర్శి వెలమ భాస్కర్ రెడ్డి, సిరికొండ మండల కాంగ్రెస్ అధ్యక్షులు బకారం రవి, యూత్ రూరల్ అధ్యక్షులు ఉమ్మాజీ నరేష్, గొల్ల ఎర్రన్న, బకారం సంతోష్, దేగం సంజీవ్, మల్లేష్ యాదవ్, దేగం సాయి, కుందరి శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హై స్పీడ్ ఉండాలి కదా నీళ్ళు ఫ్లో అంటే.
ఇది కాకుండా పైన
దీని మీద ఒక 2 మీటర్స్ వారింది.
సో 500 మీటర్స్ వరకు సర్వే చేసినాం సార్ వెనక సైడ్ ఉంది.
మన ఒడ్డు ఉందా? బండి ఉందా? వాటర్ లెవెల్ ఓకే, ఒక 1 కిలోమీటర్ అవుతాయచ్చు. ఇప్పుడు దీని మీద 2 మీటర్స్ ఫ్లో ఉందనుకో, ఇప్పుడు పక్కన ల్యాండ్ సరౌండింగ్
కాకుండానే ఇట్లా రొటీన్లోనే చేసినాం సార్.
పక్క
సర్వే చేసి
ఒడ్డు దాటకుండా ఒక వానాకాలం అయితే తెలుస్తుంది.
దాటకుండా చేసినాం.
పొలాలకు పోవు. ఇప్పుడు ఒక్కసారి వస్తే తెలుస్తుంది.
పోతుంది వర్షం ఎక్కువ వాటర్ వారింది అనుకో, అటు విలేజ్ అక్కడ పోతే ఇటు పోతుంది. ఎక్కువ అదే అదే మరి దానికి కొద్దిగా సైడ్ వాల్స్ వేయాల్సి వస్తుంది.
మన బ్రిడ్జ్ లెవెల్ కన్నా పాత బ్రిడ్జ్ కన్నా ఒక ఫీట్ ఎక్కువ అయింది అది.
కింద నుంచి 5.6, ఆ పైన టాప్ స్లాబ్.